Hi friends, this is Nikhil. Welcome to Margadarsi Telugu podcast. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ క్షణం మీరు తీసుకున్న నిర్ణయం అది నిజంగా మీదేనా? ఈ విశ్వంలో మీరు కేవలం ఒక ప్రేక్షకులు మాత్రమేనా? లేక మీ చేతుల్లోనే ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఉందా? వేల సంవత్సరాలుగా మనిషిని వెంటాడుతున్న ప్రశ్నలు ఇవి. ఈ ప్రశ్నలకు ఒక కొత్త పర్స్పెక్టివ్నిచ్చిన తత్వవేత్తే బరూచ్ స్పినోజా. ఈరోజు మన పోడ్కాస్ట్లో అతని ఆలోచనలు మన జీవితానికి ఎలా యూజ్ అవుతాయో, మనకు ఎలా శాంతిని అందిస్తాయో చూద్దాం. ఇక మొదలెడదామా? అది పదిహేడవ శతాబ్దం, నెదర్లాండ్స్. అప్పటి సమాజం ఒక కఠినమైన మత విశ్వాసాల కంచెలో బంధించబడి ఉంది. దేవుడు ఆకాశంలో ఎక్కడో ఉండి మనల్ని కంట్రోల్ చేస్తున్నాడని వాళ్ళు నమ్మేవారు. కానీ ఆ నమ్మకాలకు వ్యతిరేకంగా ఒక యువకుడు ధైర్యంగా ముందుకు వచ్చాడు. ఆయనే స్పినోజా. అతని ఆలోచనలు అప్పటి వారిని గందరగోళానికి గురిచేశాయి. దేవుడంటే ఒక వ్యక్తి కాదు, ఈ మొత్తం ప్రకృతి, ఈ విశ్వమే దేవుడని అతను గంభీరంగా చెప్పాడు. ఈ భూమి, ఆకాశం, నదులు, చెట్లు, మనం చూస్తున్న ప్రతీదీ, ఇంక్లూడింగ్ మన ఉనికి కూడా దేవుని రూపమే అని వాదించాడు. ఈ సాహసానికి అతను పెద్ద మూల్యమే చెల్లించుకున్నాడు. సమాజం అతన్ని బహిష్కరించింది. తన ఇంటిని, కుటుంబాన్ని వదిలి ఒంటరిగా జీవించాల్సి వచ్చింది. కానీ ఈ ఒంటరితనమే అతని ఆలోచనలను మరింత పదునుగా చేశాయి. కానీ ఈ ఒంటరితనమే అతని ఆలోచనలను మరింత పదునుగా చేసింది. స్పినోజా ఫిలాసఫీలో ముఖ్యమైన పాయింట్, దేవుడే ఈ ప్రకృతి, ఈ ప్రకృతే దేవుడు. God is nature, nature is God. మన ఆలోచన ప్రకారం దేవుడంటే మన కంటికి కనపడకుండా ఎక్కడ ఉన్న ఒక సూపర్ పవర్. మన ప్రతి చర్యను గమనిస్తూ మన తప్పులకు శిక్షలు, మంచి పనులకు బహుమతులు ఇచ్చే ఒక శక్తివంతమైన వ్యక్తి. కానీ స్పినోజా ప్రకారం దేవుడు ఈ విశ్వంలోని అంతర్భాగం. సూర్యుడి నుంచి మీరు కూర్చున్న కుర్చీ వరకు, గాలిలో ఉన్న ప్రతి అణువు, పర్వతాలు, మహాసముద్రాలు అన్నీ దేవుడి రూపాలే. అంటే మనం దేవుడిని ఆలయాల్లోనో పుస్తకాల్లోనో వెతకాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మన ఉనికిని అర్థం చేసుకుంటే చాలు, మనం దైవత్వాన్ని అర్థం చేసుకున్నట్టే. ఈ ఆలోచన మనలో ఒక కొత్త గౌరవాన్ని, ఒక కొత్త బాధ్యతను పెంచుతుంది. ఒక చెట్టును నరికే ముందు, ఒక జీవిని బాధ పెట్టే ముందు మనం దేవుడిని బాధ పెడుతున్నామనే ఆలోచన వస్తే వెంటనే మనం ఆ పనిని మధ్యలోనే ఆపేస్తాం. ఇప్పుడు మనం ఒక వివాదాస్పదమైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం. మనకు నిజమైన స్వేచ్ఛ లేదన్న స్పినోజా వాదన గురించి. ఏంటి, మన డిసిషన్స్ మనవి కావా? కాఫీ తాగుదామా లేక టీ తాగుదామా? ఏ ఉద్యోగం ఎంచుకోవాలి? ఈ నిర్ణయాలు నేను తీసుకున్నవి కావా?
అని మీరు ఆలోచించవచ్చు. స్పినోజా ప్రకారం మీ ప్రతి నిర్ణయం దాని వెనుకున్న కారణాల వల్ల మాత్రమే ఏర్పడుతుంది. మీ అలవాట్లు, మీ అనుభవాలు, మీ శరీర స్థితి ఇవన్నీ కలిసి ఒక నిర్ణయాన్ని ఏర్పరుస్తాయి. అంటే ఈ విశ్వం ఒక పెద్ద యంత్రం లాంటిది. అందులో మనమంతా చిన్న చిన్న భాగాలం. మన ప్రతి చర్య కూడా ఒక కారణం వల్ల వచ్చే ఫలితమే. కానీ స్పినోజా దీన్ని నిరాశతో చెప్పలేదు. అతను చెప్పింది, మనం ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటేనే మనకు నిజమైన స్వేచ్ఛ వస్తుంది. ఎందుకంటే మనల్ని మనం అర్థం చేసుకుంటాం. మనకు కోపం ఎందుకు వచ్చింది, భయాలు ఎందుకున్నాయి, మనం ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాం అని తెలుసుకున్నప్పుడు ఆ చర్యలపై మనకు ఒక స్పష్టత వస్తుంది. అదే నిజమైన స్వేచ్ఛ. మన జీవితాన్ని ఎక్కువగా నడిపించేవి మన భావోద్వేగాలు. కోపం, ప్రేమ, ఈర్ష్య, భయం. వీటన్నింటినీ స్పినోజా కేవలం రెండు ప్రాథమిక భావోద్వేగాల నుంచి పుట్టినవిగా చెప్పాడు. అవే ఆనందం మరియు విచారం. ఆనందం అంటే మన శక్తి పెరిగినప్పుడు కలిగే భావం. విచారం అంటే మన శక్తి తగ్గినప్పుడు కలిగే భావం. ఒక చిన్న ఉదాహరణ, మీరు చేస్తున్న ఉద్యోగంలో మీకు ప్రమోషన్ వచ్చింది, అది ఆనందం. అదే మీకు రాకుండా మీ ఫ్రెండ్కి వచ్చిందనుకోండి, అది విచారం. ఈ విచారానికి పోలిక అనే భావన కలిస్తే అది ఈర్ష్యగా మారుతుంది. స్పినోజా చెప్పేది, మనం ఈ భావోద్వేగాలను పూర్తిగా నియంత్రించలేము, కానీ వాటిని అర్థం చేసుకోగలం. అవి ఎందుకు వస్తున్నాయో తెలుసుకుంటే వాటి పట్టు మనపై తగ్గుతుంది. మన కోపం ఎందుకు వచ్చిందో అర్థం చేసుకుంటే ఆ కోపం వల్ల వచ్చే నష్టాన్ని మనం తగ్గించవచ్చు. స్పినోజా జీవితాన్ని ఎలా గడపాలో తన మాస్టర్ పీస్ పుస్తకమైన ఎథిక్స్లో వివరించాడు. మంచి జీవితం అంటే ప్రకృతితో సామరస్యంగా జీవించడం, మన భావోద్వేగాలను అర్థం చేసుకోవడం మరియు మన చర్యల వెనుకున్న నిజమైన కారణాలను తెలుసుకోవడం. ఎవరైనా మీకు చెడు చేసినప్పుడు మీకు పగ తీర్చుకోవాలని అనిపించవచ్చు, కానీ స్పినోజా ప్రకారం ఆ వ్యక్తి కూడా అతని అలవాట్లు, అతని జీవితంలో జరిగే పరిస్థితుల వల్లే అలా ప్రవర్తించాడని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్నప్పుడు మీలోని కోపం తగ్గుతుంది, మీరు ప్రశాంతంగా ఉంటారు. ఈ ఆలోచన మనందరం ఒకరితో ఒకరం మరియు విశ్వంతో అనుసంధానమై ఉన్నామని చెబుతుంది. మనం ఒకరికొకరం సాయం చేసుకోవాలి, గౌరవించుకోవాలి, ఎందుకంటే మనం ఈ విశ్వంలో ఒకే భాగం. చివరిగా spinoza philosophy మనకు కొన్ని పాఠాలను నేర్పుతుంది. దైవత్వం మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఉంది. మన జీవితాన్ని, మన ఉనికిని ఒక అద్భుతంగా, ఒక పవిత్రమైన ప్రక్రియగా చూడమని నేర్పుతుంది. మనం ఎందుకు ఆలోచిస్తున్నామో, ఎందుకు నిర్ణయాలు తీసుకుంటున్నామో అర్థం చేసుకున్నప్పుడు మనలో ఒక కొత్త స్పష్టత, శక్తి వస్తాయి. మనం మన భావోద్వేగాలకు బానిసలుగా కాకుండా వాటిని అర్థం చేసుకునే యజమానులుగా మారతాం.
ఈ థాట్స్ అన్నీ మనకు ఒక గొప్ప శాంతిని ఇస్తాయి. జీవితాన్ని దాని సహజ రూపంలో, దాని లోపాలతో, దాని అద్భుతాలతో స్వీకరించడానికి సహాయపడతాయి. ఈ రిఫ్లెక్షన్ మీకు మీ జీవితంపై ఒక కొత్త ఆలోచనను ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో ఆసక్తికరమైన విషయంతో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.